Hello everyone, welcome back to my channel. మీ అందరి కోసం ఇవాళ మంచి రెసిపీ తీసుకొచ్చాను. One more easy and quick recipe అండి, చాలా బాగుంటుంది. అదే paneerbhurji అండి. సో ఫుల్ వీడియో తప్పకుండా వాచ్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's start the video. First stove on చేసి ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీరా వేసి ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ టమాటోస్ చిన్న చిన్న స్మాల్ పీసెస్లో కట్ చేసుకోండి. మంచిగా చాప్ చేసుకున్న ఆనియన్ టమాటోస్ కూడా అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ రెసిపీ తినొచ్చండి, చాలా బాగుంటుంది. డైట్లో ఇంపార్టెంట్ అండి పనీర్ తినడం. సో అలాంటి వాళ్ళ అందుకే నేను వాళ్ళకి ఇలా డైలీ పనీర్ పరాటా, పనీర్ కర్రీ అలా ఏం తినలేం కదా, సో ఇలా paneerbhurji కూడా చెయ్య తినండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎగ్ లాగా ఎగ్ కర్రీ చేసుకున్నట్టు ఉంటుంది, బట్ పనీర్ టేస్ట్ వస్తుందండి. సో తప్పకుండా వాచ్ చేయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని అందులో టర్మరిక్ పౌడర్, సాల్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అది మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు పనీర్ని మన హ్యాండ్స్తోనే ఇలా స్మాష్ చేసేస్తే స్మాష్ చేసేసి ఆ పనీర్ని కూడా అందులో ఇంక్లూడ్ చేసేయండి. మంచిగా పనీర్ని కూడా యాడ్ చేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ నేను వేయలేదండి. ఆ రెడ్ చిల్లీ పౌడర్ కూడా అండ్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఎందుకంటే పనీర్ మనం డైరెక్ట్ ఇప్పుడే వేస్తున్నాం కదా, సో పనీర్ కోసం ఇంకా కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేస్తే ఆ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది పనీర్కి కూడా. కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. అలా మంచిగా మిక్స్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ అలానే వదిలేయండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అంటే సైడ్స్లో ఆయిల్ కనిపిస్తుందండి. అలా వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేయండి. ఎందుకంటే మనం ఆనియన్ అండ్ టమాటోస్ మంచిగా ఫ్రై చేసుకోలేదు, I mean మెత్తగా కావాలి, అలా స్మూత్గా కాలేదు కదా. సో అందుకే ఇంకా కొంచెం బాయిల్ అవ్వడానికి బాగుంటుంది. కొంచెం వాటర్, లిటిల్ బిట్ వాటర్ వేసైనా కుక్ చేయండి. వాటర్ వేసి ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేయండి, మన తొందరనే అయిపోతుంది. సో అలా మంచిగా టూ మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు ధనియా కొత్తిమీర యాడ్ చేయండి. కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసి కుక్ చేసుకోండి. మంచిగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. అగైన్ మళ్ళీ కొంచెం గార్నిష్ చేసుకోండి కొరియాండర్ లీవ్స్తో. సో క్విక్గా అయిపోయింది కదా అండి, యమ్మీ డిలీషియస్, చాలా బాగుంటుంది. నేనే కాదు మీరు కూడా యమ్మీ అని చెప్తారండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు thank you so much. Like, share and comment also. ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి.